మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ యాభైవ సర్గ. సీతాదేవిని తన రథముపై తీసుకుని పోవచ్చున్న రావణుని నిలవరించుచో జటాయువు హితోక్తులు పలుకుట, యుద్ధమునకు సిద్ధమగుమని అతనిని హెచ్చరించుట. అంతటప్పుడే నిద్రకు దిగిన జటాయువు సీతాదేవి యొక్క ఆక్రందన ధ్వనులను వినెను. అతడు తటాలున మేల్కొని రథముపైనున్న రావణుని వైదేహిని చూసెను. పర్వతశిఖము వలె ఉన్నతుడు, మొనదేలిన ముక్కుతో కూడిన ముఖము గలవాడు, రామసేవా తత్పరుడు, పక్షులలో శ్రేష్ఠుడు అయిన జటాయువు ఒక చెట్టుపై నుండి రావణునితో ఇట్లు హితవచనములను పలికెను. ఓ దశగ్రీవ, నా పేరు జటాయువు. సనాతన ధర్మమును పాటించువాడను, భగవంతుని నమ్మిన వాడను, శ్రీరాముని సేవకుడను. నేను మహాబలశాలినైనా గ్రద్దను. శ్రీరాముడు దశరథ మహారాజు యొక్క కుమారుడు. అతడు సర్వలోకములకు ప్రభువు, మహేంద్ర వరుణులతో సమానుడు, సకల ప్రాణులకు హితమును గూర్చువాడు. నీవు అపహరించుకుని పోవుచున్న ఈ సీతాదేవి జగన్నాథుడైన శ్రీరామ ధర్మపత్ని, ఈ సుందరి పతివ్రత శిరోమణి. ఓ బలశాలి, ధర్మవర్తనుడైన రాజు పరసతులను ఇట్లు ఎట్లు స్పృశించును? మీరు మిక్కిలి రాజపత్నులను తప్పక రక్షింపవలెను కదా. నీచమైన పరదా పరదారాభిలాష నుండి నీ బుద్ధిని మరలింపుము. ఇతరులు నిందించినట్టి కృత్యమును ధీరుడైన వాడు ఎన్నడూనూ చేయరాదు. వివేకము గలవాడు తన భార్యను రక్షించుకొను రీతిగా పరసతులను కూడా కాపాడవలెను. ఓ పౌల్యస్థనందన, సత్పురుషులైన రాజులు ధర్మార్థ కామ విషయముల యందు శాస్త్రోక్తమైన మార్గములని అనుసరింతురు. వాటికి విరుద్ధముగా ఎన్నడూ నడుచుకొనరు. కనుక నీవు ఇట్లు అకార్యమునకు పాల్పడుట తగదు. ధర్మాచరణమునందును కామానుభవముల ఎందును ద్రవ్యములను ఆర్జించుట ఎందును వాటిని వినియోగించుట ఎందును ఎల్లరకును రాజే మార్గదర్శకుడు. ఏలనన పుణ్యకార్యముల ఎందైనను పాపకృత్యముల ఎందైనను ప్రజలు రాజునే అనుసరింతురు. యథా రాజా తథా ప్రజాహు అని గదా. ఓ రాక్షస రాజా, నీవు పాపశీలుడవు, చపలుడవు, కావున అనర్హుడవైన నీకు ఈ రాజ్యాధికారం ఎట్లు లభించినది? ఇది నీకు లభించిన పుణ్యాత్మనకు పా ప్రాప్తింపవలసిన స్వర్గ విమానము ఒక పాపాత్మనకు లభించినట్లున్నది. ఎవరి స్వభావమునైనను పూర్తిగా మార్చుట అసాధ్యము. దుష్టాత్మల హృదయములలో సదుపదేశములు ఎక్కువ కాలం నిలిచి ఉండవు కదా. శ్రీరాముడు మిక్కిలి బలశాలి అయినను అతడు ధర్మాత్ముడు అగుట వలన నీ రాజ్యమునకు గాని నీ లంకా నగరమునకు గాని ఎట్టి హానిని కలిగింపలేదు కదా. మరి ఆయన భార్యను అపహరించుకుని పోవచ్చు ఆయన ఎడ ఎందులకు అపరాధము చేయుచున్నావు? జనస్థానమునందున ఖరుడు హద్దుమీరి శూర్పణఖ కారణముగా శ్రీరామునితో పోరునకు తలపడెను. అప్పుడు మహాపరాక్రమశాలి అయిన రఘువీరుడు అతనిని హతమార్చెను. యథార్థముగా ఇందులో శ్రీరాముని దోషము ఏమాత్రము లేదు. అట్టి స్థితిలో ఆ జగన్నాథుని భార్య అయిన సీతాదేవిని అపహరించుట ఎంతవరకు సముచితమో తెలుపుము.
ఓ రావణ, వెంటనే సీతాదేవిని విడిచిపెట్టుము. లేనిచో ఇంద్రుని వజ్రాయుధము వృత్రాసురుని హతమార్చినట్లు క్రుద్ధుడైన శ్రీరాముడు అగ్నితుల్యములైన తన చూపులతోడనే నిన్ను దహించి వేయగలడు. నీవు సీతాదేవిని అపహరించుట కోరల నుండి విషమును వెలగొక్కుచున్న కోడి త్రాచును వస్త్రము కొంగున మూటగట్టుకున్నట వంటిది, యమపాశమును మెడకు చుట్టుకున్నట వంటిది అని ఎరుంగలేకున్నావు. ఓ సౌమ్యుడా, మోయగలిగిన బరువును మాత్రమే తలకెత్తుకొనవలెను. మించిన బరువును ఎత్తిన పెట్టుకొనచో అది వానిని కృంగదీయును. అట్లే ఎవరైనాను జీర్ణము ఆహారమునే తినవలేను. లేనిచో అది వ్యాధిని తెచ్చిపెట్టును కదా. ధర్మమునకును కీర్తి ప్రతిష్టలకును భంగము కలిగించు పనిని కానీ, శరీరమునకు ఖేదము కలిగించు కార్యమును కానీ ఎవరునూ చేయరాదు. నా వయస్సు అరవై వేల సంవత్సరములు. తాత ముత్తాతల నుండి సంక్రమించిన రాజ్యమును నేను ధర్మబద్ధముగా పాలించుచున్నాను. నేను అన్ని విధములుగా వృద్ధుడను, పైగా ధనుర్బాణములు మొదలగు ఆయుధములు లేనివాడను. నీవైతే యువకుడవు, ధనుర్బాణములు ధరించిన వాడవు, కవచమును రథమును కలిగి ఉన్నవాడవు. అయినను ఇచ్చట నేను ఉండగా వైదేహిని తీసుకుని నీవు క్షేమంగా వెళ్ళజాలవు. వేదము పరమ ప్రమాణమైనది. న్యాయసమ్మతములైన హేతువుల చే కూడా దాని ప్రామాణ్యము ధృవీకరింపబడినది. వేదమును ఎవ్వరునూ నిరాకరింపజాలరు. అట్లే నేను చూచుండగా సీతాదేవి బలవంతముగా అపహరించుకుని వెళ్ళజాలవు. ఓ రావణ, క్షణమాగుము. నీ వీరుడవైనచో నాతో యుద్ధము చేయము. పూర్వము కరుని వలె నీవును నేలకూలుట తథ్యము. లోగడ శ్రీరాముని చేతిలో దైత్యులు దానవులు రణరంగమున పలు పర్యాయములు నిహతులైరి. అట్లే వల్కములను ధరించి ఉన్న ఆ రఘువరుడు సమర రంగమున త్వరలోనే నిన్ను వధించి తీరును. ఓ నీచుడా, రాజకుమారులైన రామలక్ష్మణులు ఇరువురును ఇక్కడికి దూరంలో ఉన్నారు. వారికి భయపడియే నీవు వారు లేకుండా చూసి ఈమెను అపహరించుకుని పోవుచున్నావు. వారిని తీసుకుని వచ్చుటకై నేను వెళ్ళినచో నీవు ఇచ్చటి నుండి పారిపోవుదువు. అందువల్ల నేనే నిన్ను చంపెదను. అంతకంటే నేనేమి చేయగలను? కమల పత్రాక్షి అయిన సీతాదేవి శ్రీరాముని పట్టమహిషి, ఆ ప్రభువునకు బహిప్రాణము కనుక పూజ్యురాలు. నా బంధుల ప్రాణములుండగా ఈమెను నీవు తీసుకుని వెళ్ళజాలవు. దశరథ మహారాజు నాకు గాఢమిత్రుడు, శ్రీరాముడు నాకు ప్రభువు. ఆ మహాత్ములు ఇరువురికి నా ప్రాణములను అర్పించైనను తప్పక ప్రియమును గుర్చవలెను. ఓ దశగ్రీవ, ఒక క్షణకాలము పాటు ఆగుమాగుము. ఓ నిశాచర, రణభూమి యందు నీకు తగిన సత్కారమును జరిపెదను. తొడిమి నుండి పండును వలె నిన్ను రథము నుండి కింద పడవేసెదను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు యాభైవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.